ఉన్నత స్థానములో మమ్మును నిలుపుటకు నీ స్థానము విడచి దిగి వచ్చిన యేసు.
పొద్దెక్కి ఇంతసేపు అయింది, కనీసం టీ ఇవ్వాలన్న జ్ఞానం కూడా లేదు దీనికి. ఒసే కీర్తన, కీర్తన, పొద్దెక్కి ఎంతసేపు అయిందే, టీ ఇవ్వాలన్న జ్ఞానం కూడా లేదా నీకు?
ఆ తీసుకొస్తా అత్తమ్మ.
ఎందుకే కాంతం, చిన్నపిల్ల కదా, కొత్తగా కాపురానికి వచ్చిన పిల్ల బెదిరిపోతుంది, చెప్పి చేయించుకోవచ్చు కదా.
మీరు కాస్త ఆపుతారా మాట్లాడడం?
అది కాదే కాంతం, చిన్నపిల్ల, చెప్పి చేయించుకో.
మీరు కాస్త ఆపండి మాట్లాడడం. మెత్త మెత్తగా మాట్లాడితే నెత్తికెక్కుతారు, మీకు తెలీదు.
అత్తమ్మ ఇదిగోండి టీ. మామయ్య గారు టీ తీసుకోండి.
ఛీ ఛీ, ఏంటే ఇది?
టీ అత్తమ్మ.
నీ మొహల్లా ఉంది. కనీసం టీ పెట్టడం కూడా నేర్పించలేదా మీ అమ్మా నాన్న?
అత్తమ్మ నన్నేమన్నా అనండి, మా అమ్మ మా నాన్న అంటే ఊరుకొని చెప్తున్నా.
ఏంటే నోరు లేస్తుంది, ఎక్కువ మాట్లాడుతున్నావు, నోరు మూసుకొని లోపలికి పో.
ఏంటి కాంతం, అంత కోపం ఏంటి నీకు?
మీరు కాస్త ఆపండి మాట్లాడడం,
కాంతం, శాంతంగా ఉండు.
మాకు తెలుసు కానీ మీరు ఆపండి. ఇంకా వంట చేయమన్నాను, ఏం వండాలో కనుక్కో. ఒసే కీర్తన,
ఆ వస్తున్నాను అత్తమ్మ.
వంట చేయమన్నాను, ఏం వండాలో కనుక్కోవా?
చెప్పండి అత్తమ్మ.
మీ మామయ్యకి అబ్బాయికి చికెన్ వండు, నాకు చికెన్ ఎక్కదు. ఓ పావు కేజీ మటన్ తెచ్చి ఫ్రై చెయ్యి.
అలాగే అత్తమ్మ.
అబ్బాయికి ఆఫీస్కి టైం అవుతున్నట్టుంది, వెళ్ళన్నీ రెడీ చేయిపో.
సరే అత్తమ్మ.
సర్లే వై కాంతం, నీకు బీపీ వస్తుంది, నీకు మోకాలు నొప్పులు కూడా, జాగ్రత్తగా చూసుకో, బీపీ బిల్ల వేసుకో.
మీరు కాస్త ఆపండి మాట్లాడడం, మీకు ఆఫీస్కి టైం అవ్వట్లేదా?
సరే సరే, నాకు ఆఫీసు టైం అవుతుంది, నేను వెళ్తున్నా.
సరే అండి.
కీర్తన, కీర్తన, టీ తీసుకురా.
ఆ వస్తున్నానండి, ఇదిగోండి టీ.
వావ్, టీ చాలా బాగుంది డార్లింగ్. అది సరే గాని ఏంటో డల్లుగా ఉన్నావేంటి?
ఏమండి,
మ్మ్, చెప్పండి.
మీ అమ్మగారు చేసేది నాకేం నచ్చట్లేదండి, చీటికి మాటికి తిడుతుందండి.
అది సరేలే డార్లింగ్, మా అమ్మ పెద్దది కదా, ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. అవన్నీ నువ్వు పట్టించుకోకు, అమ్మ చెప్పినట్లు విను.
అదేంటండి మీరు కూడా అలా అంటున్నారు?
అమ్మ పెద్దది కదా, అలాగే అంటుందిలే డార్లింగ్.
సరేనండి, ఆఫీస్కి వెళ్ళొస్తాను.
సరే, నేను ఆఫీస్కి వెళ్ళొస్తా డార్లింగ్, బాయ్.
ఏమండి, టిఫిన్ అన్నా చేసి వెళ్ళండి అండి.
ఆ, చెప్ టైం లేదు డార్లింగ్, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను, బాయ్.
అలాగేనండి. వామ్మో, చికెన్ అంట చికెను, మటన్ అంట మటను. ఈ ముసల్దాన్ని ముందు ఫ్రై చేస్తే సగం దరిద్రం వదిలిపోతుంది. అయ్యో, నాకు మటన్ ఫ్రై చేయటం రాదే, ఎలా? ఆ, ఐడియా, యూట్యూబ్ ఉందిగా, యూట్యూబ్లో చూసి చేస్తా.
కాంతమ్మొదిన, కాంతమ్మొదిన, ఏం చేస్తున్నావు?
కాంతమ్మ వదినా, ఏం చేస్తున్నావు?
రండి శారం వదిన, రండి కమల వదిన, కూర్చోండి.
కొత్త కోడలు వచ్చింది కదా, ఎట్లా చేస్తుంది?
ఏంటి సంగతులు వదినా?
ఏమున్నాయి వదిన, ఆ సంగతి ఏం చెప్పమంటారులే. వాళ్ళ ఇంట్లో ఒక పని కూడా చేయలేదనుకుంటా, దాంతో పని చేయించలేక చస్తున్నాను అనుకో.
అదేముందులేమ్మా, ఈ కాలం పిల్లలు సరిగ్గా పని చేయరు, మనమే చెప్పి చేయించుకోవాలి.
మా కోడలు కూడా ఏ పని వచ్చినా కూడా ఒక్క పని కూడా చేయలేదు. పనులు చేయలేక చచ్చిపోతున్నా.
అవునా వదినా?
అవునమ్మా, వీళ్ళకి చెప్పి చేయించుకోవాలి తప్పే వాళ్ళంతటికి వాళ్ళు ఏమీ చెయ్యరమ్మా.
నిజమే వదినా.
సరేనమ్మా, వస్తాము.
సరే, వస్తాం వదినా.
సరే వదినా. దీన్ని వంట చేయమని చెప్పి ఇంతసేపు అవుతుంది. ఒకసారి వంటగదిలోకి వెళ్ళి ఏం చేస్తుందో చూసొద్దాం.
ఆ, అత్తమ్మా.
ఎంత పొగరే నీకు, వంట చేయమంటే ఫోన్ చూస్తున్నావా?
అబ్బా, అదేం లేదత్తమ్మా.
నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నా, వంట రెడీ అవ్వలేదనుకో నువ్వు రోడ్డు మీద ఉంటావు. పో.
ఆ, సరే అత్తమ్మా. ఈ ముసల్దాన్ని పడలేకపోతున్నా అసలు దీంతో. ఈ ముసల్దాన్ని ఏదో ఒకటి చెయ్యాలి. ఏం చెయ్యాలో ఏమో, ఏమీ అర్థం కావట్లా. ఆ, ఐడియా, మా డాక్టర్ పిన్ని ఉంది కదా, మా డాక్టర్ పిన్ని దగ్గరికి వెళ్ళి ఏదో సలహా తీసుకుని ఈ ముసల్దాన్ని లేపేద్దాం.
Yes coming.
Doctor గారండి, నాకు గుండెల్లో చాలా దడదడగా ఉంటుందండి.
ఏమో ఎందుకమ్మా ఎప్పుటాంచమ్మా?
చాలా రోజుల నుంచి ఎలాగే ఉంటుందండి.
చాలా రోజులు మించి ఉంటుందమ్మా. చెయ్యటియ్యమ్మా.
ఆ, చాలా రక్తం తగ్గిందమ్మా నీకు. ఆ, మందులు రాసిస్తాను, నువ్వు ట్యాబ్లెట్లు వాడి వారం రోజుల తర్వాత రామ్మా.
అవునండి.
జాగ్రత్త వాడమ్మా.
అలాగేనండి. సరేనండి. సరే అండి, మంచిదండి.
పిన్ని పిన్ని
ఆ, ఏంటి కీర్తన, ఏంటమ్మా ఏడుస్తున్నావు ఎందుకమ్మా నువ్వు?
పిన్ని, ఆ ఆ అత్త ముసలిదుందే, దాంతో నేను పడలేకపోతున్నాను పిన్ని.
ఏమైందమ్మా? ఏ అత్త ముసలిదమ్మా?
మా అత్తే.
మీ అత్తేనమ్మా? అయినా అత్తమ్మ కదమ్మా, పెద్ద పెద్దది కదమ్మా, అట్టాగే మాట్లాడిద్దమ్మా. కూర్చోమ్మా, కూర్చో కీర్తన, కూర్చో.
పిన్ని, ఆ ముసలిదాన్ని ఏదో ఒకటి చెయ్యాలి పిన్ని.
ఏం చేద్దామమ్మా మరి, కొత్త కోడలు కదమ్మా, వాళ్ళ చేత చేపించుకోవాలని అత్తకు ఆశ ఉంటుంది కదమ్మా. నువ్వు చేయాల్సిన పనులన్నీ శ్రద్ధగా చెయ్యమ్మా, ఆమెను మెప్పించమ్మా.
అన్నీ చేస్తున్నాను పిన్ని. కసోడమంటుంది, కాళ్ళు పెట్టమంటుంది, ఇష్టం వచ్చినవి అన్నీ వండి పెట్టమంటుంది పిన్ని. నా వల్ల కావట్లేదు పిన్ని.
చెయ్య చెయ్యమ్మా.
ఉంటే ఆ ముసలిదైనా ఉండాలి, లేకపోతే నేనైనా ఉండాలి.
మరేం చేద్దామమ్మా?
మీరే చెప్పండి పిన్ని.
మీరే చెప్పండి అంటమ్మా, నాకు ఒక ఐడియా. మరి మరి చంపేద్దామా?
ఆ, చంపేద్దాం పిన్ని.
చంపేద్దామమ్మా. మరి ఎలా అంటే మీ అత్తకేమన్నా హెల్త్ ప్రాబ్లం ఉందా?
కానీ ఎలా? హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే ఆ ఉన్నాయి పిన్ని. పదిహేను సంవత్సరాలుగా మోకాళ్ళ నొప్పితో బాధపడుతుంది.
మోకాళ్ళ నొప్పితో బాధపడుతుంటే అమ్మా నేను ఒక ఆయిల్ ఇస్తాను. ఆ ఆయిల్ ఇస్తే ఆయిల్ అను ఒక పౌడర్ ఇస్తాను. ఆయిల్ ఏమో రోజుకి రెండు సార్లు ఈ ఆయిల్,
సరే పిన్ని.
ఇదిగో ఈ పౌడర్ ఏమో రోజుకు రెండు సార్లు రెండు గ్లాసులు పాలతో రోజు రెండు స్పూన్లు చొప్పున వేసి రోజు పొద్దుపూట మాటిపూట ఇవ్వు.
అలాగే.
ఈ ఆయిల్ ఏమో మోకాళ్ళకు పట్టించు. మోకాళ్ళకు పట్టిస్తే ఆ హెల్త్ మూడు నెలల్లో చచ్చిపోద్ది మీ అత్త.
వామ్మో, మూడు నెలల పిన్ని?
మరి ఎట్టగమ్మా కొత్త
మూడు రోజులు కూడా భరించలేను ఆ ముసలిదాన్ని నేను అసలుకి.
కాదమ్మా, కోళ్ళ వచ్చింది చంపేసింది అనుకుంటారు కదమ్మా. మరి లోకమంతా కూడా లోకం అనుకునే మాటలు కూడా నువ్వు పడాలి కదమ్మా.
ఆ నిజమే పిన్ని.
కొన్నాళ్ళు నిదానంగా ప్రేమతో నటిస్తూ ఉండు. నటిస్తూ ఉంటే ఈ ఆయిల్ రాసినప్పుడు ఆమె చచ్చిపోద్ది. చచ్చిపోయినప్పుడు ప్రేమతో నన్ను చూసుకుంది నా కోళ్ళని, ఆమెకే ప్రేమ కలిగిద్ది.
ఆ అవునవును పిన్ని, ప్రేమించను గాని ప్రేమించినట్టు నటిస్తా.
అది నటించమ్మా, మూడు నెలల్లో చచ్చిపోద్దమ్మా కీర్తన. వెళ్ళమ్మా జాగ్రత్త.
సరే పిన్ని, నేను వెళ్ళొస్తాను.
ఏమన్నా తినేళ్ళమ్మా కీర్తన?
వద్దు పిన్ని, నేను వెళ్ళొస్తా.
తినమ్మా, అక్కడ తిన్నావా తినలేదు?
వద్దు పిన్ని, నేను వెళ్ళొస్తా. మళ్ళీ అత్త ముసలి లెగిస్తే ఏదో ఒకటి అనిద్ది.
సరే వెళ్ళరమ్మా. అట్టగే.
ఇంట్లో ఎక్కడ పని అక్కడే ఉంది. ఇది ఎక్కడికి వెళ్ళింది? రాని, దీని సంగతి చెప్తాను. వచ్చినట్టుంది మహాతల్లి. ఎక్కడికి వెళ్ళావే?
ఆ అత్తమ్మ, పనుండి కొంచెం బయటికి వెళ్ళాను అత్తమ్మ, కొంచెం ఆలస్యమైంది, నన్ను క్షమించండి అత్తమ్మ. టీ తీసుకురానా?
సరే తీసుకురా వెళ్ళు.
సరే అత్తమ్మ. అయ్యో, మా పిన్ని టీ కాదే, పాలల్లో కదా ఏసీ మంది. ఆ అత్తమ్మ, పాలు తీసుకురానా?
సరే. ఏంటే కొత్తగా పాలు?
అబ్బే అదేం లేదు అత్తమ్మ, మీరు నా తల్లి లాంటి వారు.
సరే వెళ్ళి తీసుకురా.
సరే అత్తమ్మ. పరలోకమందున్న మా తండ్రి, నీకు స్తోత్రాలయ్యా, నీకు వందనాలయ్యా. ఇదిగో మా పిన్ని ఇచ్చిన సలహా మేరకు ఆ ముసల్దాన్ని ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకున్నాను ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా. ఆ ముసల్ది మూడు నెలల్లో చనిపోతుందని సలహా ఇచ్చింది ప్రభువా, కానీ ఆ ముసల్ది అన్ని రోజులు బ్రతకడం నాకు ఇష్టం లేదు ప్రభువా. త్వరగా తీసుకో ప్రభువా, నువ్వు ఉన్నావు ప్రభువా, నువ్వు వింటున్నావు ప్రభువా. యేసుక్రీస్తు నామం పేరిట అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. అత్తమ్మ ఇదిగోండి పాలు, మీకోసం బూస్ట్ హార్లిక్స్ రెండు కలిపి తీసుకొచ్చా.
ఏంటే రెండు కలిపి నన్ను చంపడానికి ఏమన్నా ప్లాన్ చేస్తున్నావా ఏంటి?
అయ్యో అదేం లేదత్తమ్మా.
సరే కాళ్ళు పట్టు.
నేనా మీ కాళ్ళ పట్టనత్తమ్మా.
ఏంటే నా ఆస్తంతా తిని తేరగా తిని కూర్చుందాం అనుకుంటున్నావా? నొక్కు కాళ్ళు.
సరే అత్తమ్మా. కాళ్ళు కాదే ముసల్దానాన్ని పీక నొక్కితే సగం దరిద్రం వదిలిపోతుంది.
ఏంటే గొడుగుతున్నావు?
అబ్బే అదేం లేదత్తమ్మా, మీరు నా తల్లి లాంటి వారు.
ప్రపంచంలో నా అంత మంచి అత్త నీకు దొరకదే.
అబ్బో నీరాంటి రాకాసత్త గయ్యాలత్త మరెవరికే ఉండకూడదు.
ఈ రోజుకి చాలే కానీ బాగా అలసిపోయాను, వెళ్ళి పడుకుంటాను, నన్ను డిస్టర్బ్ చేయకు.
సరే అత్తమ్మా. అలసిపోయిందంట, అలసిపోయింది. ఏం చేసిందని అలసిపోయింది? ఈ ముసల్దాన్ని ఇన్ని రోజులు భరించడం అసలు నా వల్ల కానే కాదు. త్వరగా దేవుడు నా కోరికను నెరవేరిస్తే బాగుండు.
కీర్తన, కీర్తన ఏం చేస్తున్నావమ్మా?
కీర్తన కీర్తన
ఆ ఆంటీ బాగున్నారా?
బాగానే ఉన్నారా? ఏంటి పని చేస్తున్నావు?
మీరు బాగున్నారు. ఏం చేస్తున్నమ్మా?
ఏం లేదా ఆంటీ, చెట్లకి నీళ్లు పోస్తున్నాను.
మీ అత్తగారే లేరా?
ఏం?
ఉన్నారా ఆంటీ? పడుకున్నారు అత్తమ్మ.
ఈ చిన్న పని కూడా చేయలేదా?
అదేం లేదా, ఇప్పటి వరకు అత్తయ్యే చేశారు కదా, ఇప్పుడు నేను వచ్చాను కదా, నేను చూసుకుంటాను.
అవునా?
అయ్యో, మీ అత్త చాలా గయ్యాళది కదమ్మా, అవి పని కూడా చేయలేదా?
ఆంటీ మీరు మా అత్తమ్మని అలా అనకండి, మా అత్తమ్మ నాకు తల్లి లాంటి వారు.
అవునా, సరేనా అమ్మా, మేము వెళ్తూ ఇస్తాము.
సరేనమ్మా, మేము వెళ్ళొస్తాం.
సరే ఆంటీ.
నువ్వేంటే ఇక్కడ?
ఆ మొక్కలకు నీళ్లు పోస్తున్నాను అత్తమ్మ.
సరే.
ఆ అత్తమ్మ, నీకు చేపల కూర అంటే చాలా ఇష్టం కదా, చేసుకురానా?
నాకు చేపల కూర ఇష్టమని నీకెవరు చెప్పారే?
ఆ అబ్బే అదేం లేదప్ప అత్తమ్మ, మీ అబ్బాయే చెప్పాడు.
సరే వండు.
అలాగే అత్తమ్మ.
ఏంటిది? పాలు పాలు అంటుంది, హార్లిక్స్ అంటుంది, చేపల కూర అంటుంది. దీనిలో ఏంటి ఇంత మార్పు? సరే రాని చూద్దాం ఏం జరుగుతుందో.
ఆ అత్తమ్మ, ఇదిగోండి చేపల కూర. తినవే ముసల్దానా, ఇదే నీకు ఆఖరి రోజు. సరే అత్తమ్మ, నేను వెళ్తున్నాను.
కాంతమ్మదినా కాంతమ్మదినా ఏం చేస్తున్నావు?
రండి కమలమ్మ వదిన, ఏం చేయట్లేదు, రండి కూర్చోండి.
కాంతమ్మొదిన కాంతమ్మొదిన.
రండి శారమ్మ వదిన, కూర్చోండి.
అవును కానీ ఏ ఏం చేస్తున్నావు మీ కోడలు?
ఏముంది, దాంతో వేగలేక చస్తున్నా. ప్రతి చిన్నదా ప్రతి చిన్న పని చెప్పి చేయించుకోవాల్సి వస్తుంది. కానీ ఈ మధ్య ఏంటో దానిలో మార్పు వచ్చింది. చూడాలి ఏం జరుగుతుందో.
కాదు కాదు కాంతమ్మొదిన, మీ కోడలు ఈ మధ్య రోజు ప్రార్థనకి వెళ్తుంది, చర్చికి వెళ్తుంది.
అవునా కమలమ్మ వదిన?
అవునమ్మా,
అవునమ్మా, నీ గురించి గొప్పగా చెబుతుంది. మా అత్తయ్యక తల్లి లాంటిదని నీ గురించి ఎంతో గొప్పగా చెబుతుందమ్మా మీ కోడలు.
అవును అవునా కమల శారమ్మ వదిన?
అవునమ్మా,
నిన్ను గురించి చాలా పొగుడుతుందమ్మా, మా అత్త చాలా మంచిదని.
అవునా, నిజమా?
ఇది నిజమమ్మా.
నిజమమ్మా, చాలా బాగా చెబుతుంది. మా అత్తయ్య అంటే నాకు తల్లితో సమానం అని చెబుతుందమ్మా. చాలా మార్పు వచ్చింది, ప్రార్థనకు వెళ్తుంది కదా ఈ మధ్య, అందువల్ల ఆమెలో మార్పు వచ్చి ఉంటుంది.
అవునా అవునా శారమ్మ వదిన, నాకు తను చర్చికి వెళ్తున్న సంగతి నాకు తెలియదు వదినా.
అవునమ్మా. ఆ, అందుకనే చ- కీర్తనలో చాలా మార్పు వచ్చింది, నీ గురించి చాలా పొగుడుతుందమ్మా.
నేను రోజు పొగుడుతుందమ్మా. సరే వస్తామమ్మా, మాకు పని.
వస్తామమ్మా.
సరే వదినా, వెళ్ళిరండి.
హలో హలో ఏవండి?
హలో.
హలో ఏవండి?
ఆ, చెప్పు డార్లింగ్.
ఏవండి, రేపు మన పెళ్లి రోజు గుర్తుందా అసలు మీకు?
మర్చిపోయాను డార్లింగ్, బిజీలో.
సాయంత్రం త్వరగా రండి, షాపింగ్కి వెళ్ళాలి.
అది సరే, నేను త్వరగా వస్తాను, నువ్వు బయలుదేరుండు, సరేనా?
అలాగేనండి,
సరే, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను, నువ్వు రెడీ అయ్యుండు డార్లింగ్. బాయ్.
బాయ్ అండి.
ఓకే.
రేపు కీర్తన వల్ల పెళ్లి రోజు కదా, మా వాడు దానికి ఏమన్నా తెచ్చాడో తేలేదో. దానికోసం నేనే బజార్కి వెళ్ళి చీరలు నగలు తీసుకొస్తాను.
అయినా ఈ ముసలిది లేదు కదా, ఈయన వస్తే త్వరగా షాపింగ్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఈ ముసలిది వస్తే కుళ్ళుకుని చస్తుంది.
అమ్మా కీర్తన, కీర్తన
ఆ వస్తున్నాను అత్తమ్మ, మళ్ళీ ఏం గుర్తుకొచ్చి వచ్చిందో ఏమో.
రామ్మా కూర్చో.
సరే అత్తమ్మ.
కీర్తన, ఈ చీర చూడు ఎలా ఉందో.
చాలా బాగుంది అత్తమ్మ, మీకైతే ఇంకా బాగుంటుంది.
పిచ్చిదానా, ఇది నాకు కాదే, నీకోసమే. రేపు మీ
అయినా ఈ ముసల్దానికి ఈ చీర అంత అవసరమా?
రేపు మీ పెళ్లి రోజు కదా, మా వాడు నీకోసం ఏమన్నా తెచ్చాడో తెలియదని నేనే నీకోసం తెచ్చాను.
అబ్బే నాకు వద్దత్తమ్మా.
పర్లేదు కీర్తన, తీసుకో, ఇది నీకోసమే తీసుకొచ్చాను. ఇదిగో దీనిలో ఇంకా చీరలు ఉన్నాయి చూడు, పట్టు చీరలు, గద్వాల చీరలు అన్నీ ఉన్నాయి. ఇదిగో ఈ బంగారు గాజులు వేసుకో కీర్తన.
నాకెందుకు అత్తమ్మా?
నీ బంగారు చేతులతో నా కాళ్ళకి మర్దనా చే మర్దనా చేయడం వల్ల పదిహేను సంవత్సరాలుగా ఉన్న నా కాళ్ళ నొప్పులు పోయినాయి కీర్తన. నీ బంగారు చేతులకి ఈ బంగారు గాజులు వేసుకో కీర్తన.
అదేంటి మా పిన్ని ముసలు చనిపోవడానికి కదా ఇచ్చింది, కాళ్ళు నొప్పులు తగ్గినాయి అంటుంది ఏంటి?
సరే కీర్తన, దీనిలో ఆస్తి పత్రాలు కూడా ఉన్నాయి. ఇక నుంచి ఇంటి బాధ్యత నువ్వే చూసుకోవాలి.
అబ్బే పెద్దవారు మీరుండగా నాకెందుకు అత్తమ్మా, తీసుకోండి.
తీసుకో కీర్తన, ఇక నుంచి ఇంటి బాధ్యత నీకే. నువ్వు ఇంకేం మాట్లాడకు, ఇవి లోపల పెట్టుకో, వెళ్ళు.
సరే అత్తమ్మ. అయినా మా అత్తమ్మ నేనేమో ప్రేమను నటిస్తే అది నిజమైన ప్రేమని నన్ను ప్రేమగా చూసుకుంటుంది. నేనేమో మా పిన్నితో మా అత్తమ్మ చనిపోవాలని సలహా తీసుకుంటే మా అత్తమ్మేమో నన్ను ప్రేమగా చూసుకుంటుంది. ఆసుపత్రాలు కూడా నాకే ఇచ్చేసింది. మా అత్తమ్మని ఎలా అయినా బ్రతికించుకోవాలి. ఎలా? మా డాక్టర్ పిన్ని దగ్గరికి వెళ్ళి ఏదో ఒక ఐడియా తీసుకుందాం. పిన్ని పిన్ని
ఏంటమ్మా కీర్తన? కీర్తన ఎందుకమ్మా ఏడుస్తున్నావు?
పిన్ని, మా అత్తమ్మ బ్రతకాలి పిన్ని. మా అత్తమ్మ అంటే నాకు చాలా ఇష్టం పిన్ని. మా అత్తమ్మను బ్రతికించు పిన్ని.
చంపేద్దామన్నావుగమ్మా మీ.
అదేం లేదు పిన్ని, మా అత్తమ్మ నేనేమో ప్రేమను నటిస్తే తనేమో నా మీద నిజమైన ప్రేమ చూపిస్తుంది పిన్ని. మా అత్తమ్మ నాకు కావాలి పిన్ని, మా అత్తమ్మను బ్రతికించండి పిన్ని.
మరి చంపేద్దామని నువ్వు చంపేయమన్నావు కదా మూడు నెలల్లో, మరి ఎట్లాగూ?
వద్దు పిన్ని, బ్రతికించండి పిన్ని, మీ కాళ్ళు పట్టుకుంటాను పిన్ని.
నా కాళ్ళు పట్టుకోవద్దు కీర్తన, లేకు కూర్చో, కూర్చోమ్మా. కూర్చొని మరి మీ అత్తని ఏం చేద్దాం ఇప్పుడు?
మా అత్తమ్మ నాకు కావాలి పిన్ని, మా అత్తమ్మను బ్రతికించండి పిన్ని.
మీ అత్తమ్మ మీద నిజంగా ప్రేమ ఉందా నీకు?
ఉంది పిన్ని, ఉంది కాబట్టే కదా మళ్ళా నీ దగ్గరకు వచ్చింది.
ఇప్పుడు బ్రతకమంటే ఎట్టా బతికిద్దమ్మా నీకు మీ అత్త?
ఎలాగోలా బ్రతికించండి పిన్ని, ప్లీజ్ పిన్ని.
ఎలా అలాగంటే మొన్నేమో చచ్చిపోతాక ముందు ఇవ్వమన్నావు, ఇప్పుడేమో బతికేయమంటున్నావు, ఎట్లాగూ?
ఎలాగోలా పిన్ని, ప్లీజ్ పిన్ని, మీ కాళ్ళు పట్టుకుంటాను పిన్ని, మా అత్తమ్మ నాకు కావాలి పిన్ని.
పిచ్చిదాన, నేను చచ్చిపోతాక మందులు ఇవ్వలా. మీ అత్తకి నీకు మధ్యుండ అసూయ తొలగిపోవాలని పాలల్లో మందు బలానికి మరి ఆయిల్ మందేమో దీనికి కాళ్ళ నొప్పులు తగ్గిపోతాకి ఇచ్చా. మీ ఇద్దరు ప్రేమతో మాట్లాడుకోవాలని, పెద్ద ప్రేమతో సిగిరించాలని నేను అలా ఇచ్చానమ్మా. మీ అత్తను చంపాలని ఆ దేశం నాకు లేదు.
అవునా పిన్ని?
అవునమ్మా, నువ్వు చిన్నదానివి కాబట్టి నీకు తెలియదు కాబట్టి, నేను పెద్దదాన్ని కాబట్టి నాకు తెలుసు కాబట్టి అన్ని విధాలా నేను అట్ట దేవుని బిడ్డను కాబట్టి నేను అట్ట మార్చనమ్మా.
నేను
నేను చంపాలని నా ఉద్దేశం కాదు, నేను బ్రతికించాలని నేను డాక్టర్గా నేను ఇచ్చాను.
సరే పిన్ని, నేను వెళ్ళొస్తాను పిన్ని. నేను మా అర్జెంటుగా మా అత్తమ్మని క్షమాపణ అడగాలి పిన్ని.
వెళ్ళరమ్మా.
అత్తమ్మా, అత్తమ్మా, నన్ను క్షమించండి అత్తమ్మా, నన్ను క్షమించండి.
ఏమైంది కీర్తన? పైకిలే ముందు.
లేదత్తమ్మా, మీరు నన్ను క్షమించండి అత్తమ్మా. నేనేమో మిమ్మల్ని చంపాలనుకున్నాను అత్తమ్మా, నన్ను క్షమించండి.
సరే క్షమించాను, కానీ ముందు పైకిలే కీర్తన, పైకిలే.
నన్ను క్షమించండి అత్తమ్మా. మీరేమో నిజమైన ప్రేమను చూస్తే నేనేమో ప్రేమను నటించాను అత్తమ్మా. నన్ను క్షమించండి అత్తమ్మా.
నువ్వు ప్రేమను నటిస్తేనే ఇంత నన్ను ఇంత బాగా చూసుకున్నావు. నిజంగా ప్రేమిస్తే ఇంకెంత బాగా చూసుకుంటావు. అయినా కీర్తన, నీలో ఈ మార్పు రావడానికి కారణం ఏంటి?
నేను నమ్ముకున్న దేవుడు ప్రేమించే వాళ్ళనే కాదు, నువ్వు ప్రేమించే వాళ్ళనే కాదు, నిన్ను ద్వేషించే వాళ్ళని కూడా ప్రేమించమన్నాడు.
సరే, అంత గొప్ప దేవుణ్ణి నాకు పరిచయం చేస్తావా కీర్తన?
తప్పకుండా అత్తమ్మా.
సరే ఉండు, మీ మావయ్య గారిని అబ్బాయిని కూడా పిలుస్తాను. వాళ్ళను కూడా మనతో పాటు చర్చికి తీసుకువెళ్దాము.
సరే అత్తమ్మా. తర్వాత నేను పిలిచినప్పుడు నేను పిలిచినప్పుడు రా అత్తమ్మా.
ఏంటి కాంతం ఈ శాంతం? ప్రేమ ఎవరినైనా మారుస్తుంది.
నిజమేనండి, ప్రేమ ఎవరినైనా మారుస్తుంది.
అత్తమ్మా, మన మన్నా చర్చిలో ప్రతి శుక్రవారము స్త్రీల కూడిక మరియు దేవుని జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారంట. మనం కూడా వెళ్దాం అత్తమ్మా.
సరే, మనతో పాటు కమలం వదిన్ని శారమ్మ వదిన్ని కూడా తీసుకువెళదాము.
సరే అత్తమ్మా, మా పిన్నిని కూడా తీసుకెళ్దాం అత్తమ్మా.
సరేనమ్మా, పిన్ని కూడా.
ఏమ్మా కీర్తన, ఎలా ఉండారు మీరు ఇద్దరు?
బా
బాగున్నామని
బాగుండారా?
బా ప్రేమగానే ఉన్నామండి
ప్రేమగా ఉండారా? మీ
ప్రేమగానే ఉన్నాం
ఆంటీ.
ప్రేమ దేవుని నేను మీ మీ ఇద్దరు మార్చాలని, నేను దేవుని బిడ్డను కాబట్టి నేను మీ ఇద్దరు మార్చాలని నేను ఇలా చేశాను. ఇలా చేశాను కాబట్టి ప్రతి శుక్రవారం కూడా దే సన్నిధిలో వాక్యం వింటున్నాం కాబట్టి, మనము దైవజనులు చెప్పే వాక్యము ప్రార్థన అన్నీ వింటున్నాం కాబట్టి మనం మారాలి. ద్వేషంగా ఉండకూడదు, మనం అసూయగా ఉండకూడదు. ఈ లోకంలో ఈ లోకంలో బతికినట్టు మనం ఇంకా బతకూడదు. అత్తా కోడళ్ళ ప్రేమ ఎంతకాలమో చిగురించాలి. అందుకని దేవుని గుర్తెరిగి మన్నా చర్చిలో క్రిస్మస్ చేసుకుంటున్నారు అందరం. మనం అందరం వెళ్దాం మన్నా చర్చి. మన దైవజనురాలైన దీప్తి పాస్టమ్ గారిని కూడా అభినందనిస్తున్నాం. రండి.
తప్పకుండా వెళ్దాం. సరే, అందరికీ హ్యాపీ క్రిస్మస్.
సరే, అందరం వెళదాం. అందరికీ happy Christmas.
Merry merry Christmas.